నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
అంతకుముందు మనము మాట్లాడినటువంటి విషయము, సబ్జెక్ట్ ఏమిటి అంటే, దేవునికి ప్రీతికరమైనటువంటి ప్రార్థనలు అనేటటువంటివి ఉంటాయి. దేవునికి ప్రీతికరమైనటువంటి ప్రార్థన చేయాలి. దేవుని దగ్గర నుంచి అద్భుతమైనటువంటి సమాధానాన్ని సంపాదించుకోవాలి అని చెప్పి నువ్వు కోరుకుంటూ ఉంటే, నువ్వు లేఖనాల్ని వెతికితే, లేఖనాల్ని కానీ నువ్వు పరిశీలిస్తే దేవుడికి ఏది ఇష్టమో, దేవునికి ఏది అయిష్టమో ఆ వివేచించేటటువంటి జ్ఞానము లేఖనాల ద్వారా నువ్వు కానీ సంపాదించుకుంటే నీ ప్రార్థనలో బలము, శక్తి అనేటటువంటిది నీకు వస్తుంది. ఎందుకంటే ప్రార్థన లేఖనాల మీద ఆధారపడి ఉన్నప్పుడు, దేవుని యొక్క వాగ్దానాల మీద ఆధారపడి ఉన్నప్పుడు ఆ ప్రార్థనకి శక్తి ఎక్కువ, బలము ఎక్కువ. దేవుని యొక్క వాగ్దానాల్లో మనకు కావలసినటువంటివి అన్నీ కూడా దాంట్లో మనకు దొరుకుతాయి. ఈ జీవితానికి అవసరమైనటువంటివి అన్నీ కూడా ఆ దేవుని యొక్క వాగ్దానాల్లో దేవుడు మనకు సమకూర్చి పెట్టాడు. కాబట్టి అయ్యో, నేను దేవునికి ప్రీతికరమైనటువంటి వాటిని నేను అడిగితే నాకు ఇష్టమైనటువంటి వాటిని నేను కోల్పోవస్తుందేమో అనేటటువంటి తప్పు అర్థము నువ్వు చేసుకోకు. ఎందుకంటే నీ యొక్క ప్రతి అవసరతని, నీ యొక్క ప్రతి కొరతని, నీ యొక్క ప్రతి భయాన్ని, నీ యొక్క ప్రతి ఆందోళనని, నీకు రాబోయేటటువంటి అవసరం, ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో ఉన్నాయి. దేవుని యొక్క వాక్యంలో నీకు అటువంటివి కనిపిస్తాయి. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు పరిశీలించినప్పుడు అనేక రకాలైనటువంటి ప్రార్థనలు, అనేక రకాలైనటువంటి వ్యక్తులు, దేవుడు వాటికి సమాధానం ఇవ్వడం, వారిని విడిపించడం, వారికి జవాబులు ఇవ్వడం, వారికి సమకూర్చడం, స్వస్థపరచడం, క్షేమం అనుగ్రహించడం, అవన్నీ కూడా మీరు చూస్తారండి. కొన్నిసార్లు దేవుడి దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నా కూడా కొన్నిసార్లు ప్రార్థనకి జవాబు రావడం ఆలస్యం అవుతుందేమో అనిపించవచ్చు. కొన్నిసార్లు దేవుడు స్పందించడం లేదు అనేటటువంటి భావన రావచ్చు. దేవుడు ఇండిఫరెంట్గా ఉన్నాడేమో, ఎందుకు నేను అడిగేటటువంటిది నాకు ఇంకా దొరకడం లేదు అనేటటువంటిది కూడా మీకు అనిపించవచ్చు. అటువంటి సమయంలో ఒక పని చేయొచ్చు.
దేవునికి ఇష్టమైనటువంటివి ఏమిటి, దేవుడు ఏమి చేయమని చెప్పి చెప్పాడు అనేటటువంటి వాటిని గురించి మనము చూసుకొని వాటి ప్రకారం మనం ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా స్పందిస్తాడండి. నేను అంతకుముందు చెప్పినటువంటి సందేశంలో రెండు ఉదాహరణలని నేను మీతో పంచుకున్నా. కేవలం ఆ రెండు ఉదాహరణలే మాత్రమే కాదు బైబిల్లో ఉండేటటువంటిది, ఇంకా మీకు అనేకం కనిపిస్తాయి మీరు వెతికి. సొలొమోను చేసినటువంటి ప్రార్థన దేవుడు విని ఎంత సంతోషించాడో మనం చెప్పుకున్నాం. రెండోది, దానియేలు ప్రార్థన చేస్తే లేఖనాల ప్రకారం దేవుడు ఆ ప్రార్థనకి అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు అత్యధికంగా ఆయనకి జవాబిచ్చాడు. ఏకంగా దూతనే పంపించి దూత చేత మాట్లాడిపించి మొత్తం ఆయనకి వివరించేటట్లు చేశాడండి. లేఖనాల ప్రకారం ప్రార్థన చేశాడు దానియేలు. ఆ లేఖనాలు చదివి యిర్మీయా ప్రవక్త అంటే రాసినటువంటి దాన్ని దానియేలు లేఖనంగా పరిగణించి దాన్ని ఆధారంగా చేసుకుని దాని మీద ఆధారపడి దేవుడి దగ్గర ప్రార్థన చేసి మొరపెట్టి ఉపవాసం ఉండి గోనెపట్టు పట్టుకొని కట్టుకొని ఆయన దేవుడి సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు ఆ ప్రార్థనకి అద్భుతమైనటువంటి రీతిలో జవాబిచ్చాడు. కొన్ని దినాలు పట్టింది, కాదని కాదు. కాకపోతే విషయము మనము దేని మీద ఫోకస్ చేస్తామంటే జవాబు దేవుడు ఎంత గొప్పగా ఇచ్చాడు, ఎందువలన ఆ విధంగా జరిగింది అనేటటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. సొలొమోను జ్ఞానం కోసం అడిగాడు, దానియేలు తన ప్రజల యొక్క క్షేమం కోసం అడిగాడు. క్రొత్త నిబంధనకు వస్తే ఒక విషయాన్ని నేను మీతో ప్రస్తావిస్తాను. అది ఏమిటి అంటే, దేవుడు మనల్ని రక్షించిన తర్వాత తదుపరి జీవితము దేవుడు ఏ విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాడు అనే ప్రశ్న మనం అడిగితే దానికి ఒక వాక్యంలో సమాధానం చెప్పమంటే, పరిశుద్ధంగా జీవించుట దేవుని చిత్తము అని చెప్పి లేఖనాల్లో అపోస్తలులు రాసినటువంటి లేఖల్లో మనకు కనిపిస్తుంది. దేవుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి విషయము, ఆయనలో ఉండేటటువంటిది, ఆయన కోరుకునేటటువంటిది, తన ప్రజల్లో ఆయన కోరుకునేటటువంటిది ఏమిటి అంటే పరిశుద్ధత అనేటటువంటి అంశం, లేదంటే పరిశుద్ధత అనేటటువంటి లక్షణం, స్వభావం. అది ఆయనలో ఇన్హెరెంట్గా స్వాభావికంగా ఆయనలో ఉంది. దేవుడు పరిశుద్ధతను గురించి మనం మాట్లాడినప్పుడు రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి ఏంటి అంటే, ఆయన పరిశుద్ధుడు అని చెప్పి చెప్పినప్పుడు దానికి ఒక అర్థము ఏమిటి అంటే, ఈ సృష్టి అంతట్లో కూడా ఆయనలాగా ఉండేటటువంటి వాడు ఎవరు లేడు. సృష్టి అంతటికంటే, సృష్టింపబడినటువంటి వాటన్నిటికంటే, దేవదూతల కంటే, మనుషుల కంటే, జంతువుల కంటే, అన్నిటికంటే కూడా చాలా భిన్నమైనటువంటి వాడు. ఆయనకి ఈ సృష్టికి సారూప్యము అనేటటువంటి దాంట్లో సృష్టిలో ఉండేటటువంటి జంతువులకి, మనుషులకి, చెట్లకి, పుట్లకి సారూప్యం ఏమీ లేదు. Is totally different from his creation. He is a unique being. In that sense he is holy. అది ఒక అర్థం. ఇంకొక అర్థం కూడా ఉంది. ఏమిటి అంటే, దేవుడు పరిశుద్ధుడు అని చెప్పినప్పుడు దేవుడు ఆయన యొక్క నైతిక స్వభావం అనేటటువంటిది ఏమాత్రము కూడా లోపము లేనటువంటిది, మచ్చ లేనటువంటిది, అద్భుతమైనటువంటి మోరల్ క్యారెక్టర్ దేవునిది. అటువంటి నైతిక స్వభావము. ఆయన మాటకి కూడా లేదంటే ఏదో ఒక కార్యాన్ని సాధించేదానికి తెల్ల అబద్ధాలు, వైట్ లైస్ లాంటివి, ఏదో కొన్ని కొన్ని పురాణాల్లో చెప్పబడినట్టుగా అబద్ధాలు చెప్పి పనిని జరిగించేటటువంటి దేవుడు కాదు. దేవుడు ఎప్పుడూ అబద్ధం చెప్పడు. అది ఆయన మోరల్ క్యారెక్టర్. ఆయన ఎప్పుడూ నీతినే జరిగిస్తాడు. అది ఆయన యొక్క నైతిక స్వభావం. ఆయన ఎప్పుడూ నీతినే జరిగిస్తాడు. ఆయన ఎప్పుడూ మంచితనం ప్రకారమే ప్రవర్తిస్తాడు. ఆయన ఎప్పుడూ కూడా పరిశుద్ధత ప్రకారమే ప్రవర్తిస్తాడు. ఏమండి, ఈ విధమైనటువంటివి ఆయన రెండో అర్థంలో పరిశుద్ధత. నిన్ను నన్ను దేవుడు పాపం నుంచి విమోచించాడు, విడిపించాడు. యేసు ప్రభు రక్తము నీ పాపం నుంచి నిన్ను విడిపించింది. యేసు ప్రభు రక్తము నిన్ను అంధకార సంబంధమైనటువంటి అధికారం నుంచి విడిపించుకొని, సాతాను యొక్క అధికారం నుంచి, దాని దేవదూతల యొక్క అధికారం నుంచి నిన్ను విడిపించుకొని తీసుకొని వచ్చి దేవుని రాజ్యంలో, వెలుగు రాజ్యంలో, క్రీస్తు ప్రభు రాజ్యంలో ప్రవేశపెట్టింది. ఆ యేసు ప్రభు యొక్క రక్తము నిన్ను పరిశుద్ధునిగా చేసింది. ఆ యేసు ప్రభు యొక్క రక్తము లోకము నుంచి నిన్ను వేరుపరిచి దేవుని రాజ్యంలోనికి ప్రవేశపెట్టింది. లోకం నుంచి నువ్వు వేరుపరచబడ్డావు అంటే దాని అర్థం అంటే భౌతికంగా కాదు, ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో నీ యొక్క భవిష్యత్తుకి సంబంధించి, నీ హోప్కి సంబంధించి, నీ పాపాలకు సంబంధించి లోకానికి నీకు ఎటువంటి సారూప్యం లేదు. నువ్వు దాని నుంచి వేరుపరచబడ్డావు. దానిలో నుంచి నువ్వు పెకలించబడి దేవుని యొక్క హస్తము నిన్ను దేవుని రాజ్యంలోనికి తీసుకొచ్చి నాటింది. లోకంలోనే బ్రతుకుతూ ఉన్నాం, కాదని కాదు, స్పిరిచువల్గా జరిగినటువంటి మార్పు. సో దేవుడు నిన్ను రక్షించి, విడిపించి, విమోచించి తన రాజ్యంలో పెట్టుకున్న తర్వాత నీ పాపాలని తన రక్తంతో, యేసు ప్రభు రక్తంతో కడిగివేసి నిన్ను ఆయన పరిశుద్ధపరిచిన తర్వాత నీ దగ్గర నుంచి ఆయన ఏమి కోరుకుంటున్నాడు, ఏమి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాడు, నువ్వు ఏ విధంగా బ్రతకాలి అని చెప్పి ఆయన కోరుకుంటూ ఉన్నాడు అంటే, లేఖనాల్లో మనకు లభించేటటువంటి ఒక సమాధానము ఏమిటి అంటే, నువ్వు పరిశుద్ధంగా జీవించాలి అని చెప్పి ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రార్థన గురించి మాట్లాడేటప్పుడు ఎందుకు ఈ అంశాన్ని గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను, కారణము ఏమిటి అంటే, నేను అంతకుముందు చెప్పినప్పుడు నీ ప్రవర్తనకి నీ యొక్క ప్రార్థనకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. దేవుని దృష్టిలో పనికి మాలిన జీవితము జీవిస్తూ దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవన శైలి నువ్వు అలవాటు చేసుకుని దాని అటువంటి లోక పద్ధతుల ప్రకారం జీవిస్తూ దానిలో కలిసిపోయి వాళ్ళకి నీకు తేడా లేదు అన్నట్టుగా నువ్వు జీవిస్తూ, మళ్ళీ నేను వచ్చి నేను ప్రార్థన చేస్తాను, ప్రార్థన చెయ్యి, ప్రార్థనకు పోతాను వస్తాను అంటే ఇది పరస్పర విరుద్ధమైనటువంటి భావాలు, పరస్పర విరుద్ధమైనటువంటి అంశాలు ఇవి. ఏమండి, కుదరదు అట్లా. నీ యొక్క వ్యక్తిగత ప్రవర్తనకి, నీ పర్సనల్ కాండక్ట్కి, నీ యొక్క పర్సనల్ ప్రేయర్కి రెండిటికి కూడా సంబంధము ఎప్పుడూ ఉంటుంది. ఆ విధమైనటువంటి సంబంధము ఉంది కాబట్టే నువ్వు దేవునికి ప్రీతికరమైనటువంటి ప్రార్థన చెయ్యాలి అని చెప్పి నువ్వు అనుకుంటే దేవుని దగ్గర నుంచి నీకు అద్భుతమైనటువంటి రీతిలో సమాధానం రావాలి, దేవుని యొక్క సన్నిధి నీ మీదకు దిగాలి, దేవుని యొక్క సన్నిధిని నేను అనుభవించాలి, ఆయనకి సమీపంగా ఉండాలి, ఆయన సన్నిధి నా మీద ప్రకాశించాలి, ఆయన సన్నిధి నా మీద ఉదయించాలి అని చెప్పి నువ్వు కోరుకుంటే దానికి నువ్వు చేయవలసినటువంటిది ఒకటి ఉంది. అది ఏమిటి అంటే పరిశుద్ధంగా బ్రతకడము అనేటటువంటిది. ఆ పరిశుద్ధత అనేటటువంటిది వ్యక్తిగత జీవితంలో లేకపోతే ప్రార్థనా జీవితంలో నీకు శక్తి అనేటటువంటిది ఉండదు. అందుకోసం దేవునికి ప్రీతికరంగా ఉండేటటువంటి ప్రార్థన ఏదైనా నువ్వు చేయాలని చెప్పి కోరుకుంటూ ఉంటే ఒక విషయము ఏమిటి అంటే, అపోస్తలుడైనటువంటి పేతురు 1వ అధ్యాయంలో 16వ వచనంలో ఒక మాట రాశాడు. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మను పిలిచిన వాడు పరిశుద్ధులయున్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి
అని చెప్పి ఫస్ట్ ఆయన ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ విశ్వాసులకి, వాళ్ళకి చెప్పినటువంటి మాట ఎక్కడి నుంచి ప్రారంభిస్తాడు?
దేవుడు మిమ్మల్ని ఏ విధంగా రక్షించుకున్నాడు, మీ పాపాలను ఏ విధంగా క్షమించాడు, యేసు ప్రభువుతో రక్తంతో క్షమించాడు, పరిశుద్ధాత్మతో మీరు నింపబడ్డారు, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క సమాధానము మీకు అందజేయబడింది, ఈ లోకం నుంచి మీరు వేరుపరచబడ్డారు, అద్భుతంగా దేవుడు మిమ్మల్ని రక్షించుకున్నాడు అన్నీ చెప్పేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఆయన ఎక్కడికి వస్తున్నారంటే, మీ యొక్క తదుపరి జీవితము ఇది జరిగిపోయిన తర్వాత, రక్షణలోకి వచ్చిన తర్వాత మీ యొక్క జీవితము దేని మీద ఆధారపడి ఉండాలంటే పరిశుద్ధతను కలిగి ఉండడం అనేటటువంటి దాని మీద ఆధారపడి ఉండాలి. అంటే పరిశుద్ధత అనేటటువంటిది దేవుడు కోరుకునేటటువంటి అంశం, ఆయన ఇష్టపడేటటువంటి విషయం. కాబట్టి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి అనేక విషయాల గురించి అడగచ్చు. కానీ దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవా నేను పరిశుద్ధతలో కొనసాగుటకు, పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించుటకు నాకు శక్తి కావాలి అని చెప్పి నువ్వు అడిగావనుకో, ఆ విధంగా జీవించేదానికి చూడు అపోస్తలుడైనటువంటి పేతురు ఏమని చెప్పి రాస్తాడంటే, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న యెడల సమస్తమైనటువంటి దుష్టత్వమును, సమస్తమైనటువంటి కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని అని చెప్పి రాయబడింది. అంటే నువ్వు పరిశుద్ధంగా జీవించాలంటే కొన్ని ఇక్కడ ఆయన రాసినటువంటి లిస్టులో ఉండేటటువంటి విషయాలన్నింటినీ వదిలేయాలి. అంటే దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు పరిశుద్ధంగా జీవించుటకు సహాయం చేయి దేవా అని చెప్పి నువ్వు ప్రార్థన చేయడం అనేటటువంటిది దేవుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి విషయం. నేను పరిశుద్ధంగా నీ సన్నిధిలో కొనసాగుటకు, పరిశుద్ధతలో జీవించుటకు, పరిశుద్ధతలో నా ఘటమును కొనసాగించుటకు, ఆ విధంగా జీవించుటకు నువ్వు నాకు శక్తి ఈ దేవా అని నువ్వు ప్రార్థన చేయడం అనేటటువంటిది దేవునికి అత్యంత ఇష్టమైనటువంటి ప్రార్థన. ఎందుకంటే దేవుడు నీ దగ్గర పరిశుద్ధతను కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు ఏం చేస్తున్నావు? అవును ప్రభువా అని దాన్ని ఒప్పుకుంటూ నేను ఆ పరిశుద్ధతలో జీవించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆ బలము, ఆ శక్తి నాకు ఇవ్వు, ఆ పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపు అని చెప్పి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క శక్తిని, ఆ యొక్క బలముని నువ్వు అనుభవిస్తావు. చూడండి, పరిశుద్ధతలో పరిశుద్ధత, పరిశుద్ధత అనే పదం వాడుతున్నాం. కానీ విషయం ఏమిటి అంటే దాంట్లో ఉండేటటువంటి విషయాలు ఏంటి, ఏముంటాయి ఈ పరిశుద్ధతలో అనేటటువంటి దాంట్లో? మనం దేవుని చేత సృష్టింపబడినటువంటి వాళ్ళం, దేవుని చేత ఈ లోకం నుంచి విమోచించబడి, పాపం నుంచి విడిపించబడి రక్షింపబడినటువంటి వాళ్ళం. ఏమండి, ఆయన సన్నిధిలో పరిశుద్ధంగా పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండడము ఎంత ముఖ్యమైనటువంటిది అంటే, చాలాసార్లు మనం చదువుకుంటూ వెళ్ళిపోయి దాని యొక్క ప్రాముఖ్యతను మనం గమనించం. అది మన జీవితం మీద, ప్రార్థనా జీవితం మీద ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. మనం ప్రార్థన గురించి మాట్లాడుతున్నాం, ఆ సందర్భంలో ప్రవర్తన గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఆ ప్రవర్తన అనేటటువంటి ప్రార్థనా జీవితాన్ని ఎంతగా ప్రభావితం చేస్తుందో మనం తెలుసుకుంటామండి. చూడండి, ఆయన ఏమంటాడంటే, సమస్తమైనటువంటి దుష్టత్వమును, సమస్తమైనటువంటి కపటమును, వేషధారణను, అసూయను, సమస్తమైనటువంటి దూషణ మాటలను మాని అని చెప్పి రాయబడింది. అంటే క్రొత్తగా జన్మించినటువంటి వారు, యేసు ప్రభులో రక్షణలోకి వచ్చినటువంటి వాళ్ళు, పాత విశ్వాసులైనా క్రొత్త విశ్వాసులైనా కోరుకోవాల్సినటువంటి, దేవుడు ఇష్టపడేటటువంటిది ఏమిటంటే పరిశుద్ధత. అయితే ఆ పరిశుద్ధతలో ఉండేటటువంటి అంశాలు ఏంటి? కపటము అనేటటువంటిది, వేషధారణ అనేటటువంటిది, దూషణ పలుకులు అనేటటువంటిది, ఇవన్నీ కూడా విశ్వాసుల జీవితంలో నుంచి బయటికి వెళ్ళిపోవాలి. నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి ఎప్పుడైనా ప్రభువా నాలో ఉండేటటువంటి కపటమును తీసివేయి దేవా అని చెప్పి దేవుడితో పోరాడవా? నాలో ఉండేటటువంటి వేషధారణ నువ్వు తీసివేయి దేవా అని చెప్పి నువ్వు దేవుడి దగ్గర ఎప్పుడైనా పోరాడావా? ఎప్పుడైనా అడిగావా? అది నీ ప్రార్థన విన్నపాల్లో ఒక ముఖ్యమైనటువంటి అంశమా? నాలో ఉండే దూషణ పలుకులు తీసివేయి దేవా అని చెప్పి దేవుడి దగ్గరికి వెళ్ళి నువ్వు దేవుడితో ఎప్పుడైనా ప్రార్థనలో పోరాడావా? ఆ విషయం గురించి అడిగావా? అడగలేదు. ఎందుకు అడగలేదు? ఇవన్నీ నా జీవితంలో లేవు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. లేదు అంటే ఇవి నువ్వు నీ జీవితంలో అంగీకరించి this is also part of Christian life, this is also part of Christian conduct అని చెప్పి వాటిని అంగీకరించి రెండింటిని మిళితం చేసుకుని రక్షణ ప్లస్ ఈ దేవుడికి ఇష్టం లేనటువంటి ఈ ప్రవర్తన కలిపి వాటితో జీవిస్తున్నావా? అంటే ఆ రెండింటితో కలిపి జీవించడం అనేటటువంటి సాధ్యం కాదు. అంటే నీ ప్రవర్తన ఒక రకంగా దేవునికి వ్యతిరేకంగా ఉంటూ, నేను మళ్ళీ ప్రార్థన చేస్తాను, నేను మళ్ళీ ప్రార్థనలో ఉంటాను, ఇతరులతో కలిసి ప్రార్థన చేస్తాను, ఈ ప్రార్థన ఈ వేషధారణ అంతా ఏం చెప్పాలంటే వేస్ట్ అండి. అది దాంట్లో ఏం శక్తి ఉండదు. నీ దూషణ పలుకుల గురించి దేవుడి దగ్గరికి వెళ్ళి ఎప్పుడన్నా మొరపెట్టావా? నీ నోట్లో నుంచి ఎన్ని దూషణ పలుకులు బయటకు వస్తుంటాయో ఎప్పుడైనా లెక్కేసుకున్నావా? నీ వల్ల ఎంతమంది ఎదుటివారు బాధపడుతున్నారో, నువ్వు మాట్లాడేటటువంటి మాటల వలన నీ చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళకి ఎంత క్షోభ, ఎంత బాధ కలుగుతుందో నువ్వు ఎప్పుడైనా ఆలోచించి దేవుడి దగ్గరికి వెళ్ళి, ప్రభువా నాకు ఇటువంటి నాలుక ఎందుకుంది, ప్రభువా నాకు ఇటువంటి పెదవులు ఎందుకున్నాయి, ప్రభువా నాకు ఇటువంటి గొంతు, ఇటువంటి ఈ కంఠము, ఇటువంటి హృదయం ఎందుకుంది, ఇటువంటి గాయపరిచేటటువంటి మనస్సు, ఇటువంటి గాయపరిచేటటువంటి మాటలు, ఇటువంటి దూషించేటటువంటి మాటలు, ఇటువంటి కపటపు మాటలు ఎందుకున్నాయి, వీటి నుంచి నన్ను విడిపించు దేవా అని నువ్వు ప్రార్థన చేసావనుకో, అటువంటి ప్రార్థనకి దేవుడు చాలా అద్భుతంగా, చాలా చక్కగా, చాలా వేగంగా ఆయన నీ జీవితంలో శక్తిని ప్రసాదిస్తాడు, బలాన్ని ప్రసాదిస్తాడు. అంటే పరిశుద్ధంగా జీవించేదానికి ఆయన సహాయం చేస్తాడు. ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి నీ జీవితంలో వచ్చి నీ జీవితంలో అది ఆ శక్తి పనిచేయడం నువ్వు చూస్తావు. ప్రవర్తనకి ప్రార్థనకి చాలా క్లోజ్ లింక్ ఉందండి. కాండక్ట్, క్రిస్టియన్ కాండక్ట్ అనేటటువంటిది, క్రిస్టియన్ ప్రేయర్ అనేటటువంటిది చాలా క్లోజ్గా నడుస్తూ ఉంటాయి. అవి రెండు ఏదో ఇదొక దిశలో ఇదొక దిశలో ఉండేదానికి వీలు పడదు. ఆ విధంగా ప్రార్థన చేస్తూ మళ్ళీ క్రిస్టియన్ కాండక్ట్ దేవుని ప్రకారం వాక్యం ప్రకారం లేకుండా ఉండడం అంటే దాన్ని ఏమంటారంటే, దాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే వేషధారణ, హిపోక్రసీ అంటాం.
నువ్వు ఎప్పుడైనా దేవుడి దగ్గరికి వెళ్ళి నా జీవితంలో ఉండే హిపోక్రసీ తీసివేయి దేవా, నేను ఎంత వేషధారినో అది దాన్ని నాలో నుంచి నువ్వు తీసివేయి దేవా అని చెప్పి నువ్వు ఎప్పుడైనా ప్రార్థన చేసావా? Did you ever ask God that you remove the hypocrisy that is in your life? నీ జీవితంలో నీ మైండ్లో ఉండేటటువంటి హిపోక్రసీ తీసేయమని చెప్పి దేవుడిని అడిగావా? నీ నోటి మాటల గురించి దేవుడి దగ్గర ఎక్కడికైనా మొరపెట్టావా? మాటి మాటికి వచ్చే పరిశుద్ధంగా జీవించాలని చెప్తే మనకు దాంట్లో ఉండే అంశాలు అర్థం కావచ్చు. కింద ఆయన విపులంగా రాస్తున్నాడు. నువ్వు యేసు ప్రభువులో రక్షణ పొందావు. దేవుడు తన కుమారుని రక్తము, అది నిర్దోషమైనటువంటి నిష్కలంకమైనటువంటి దేవుని కుమారుని యొక్క రక్తము, ఆ రక్తము నిన్ను పాపం నుంచి విడిపించింది, ఆ రక్తము సాతాను అధికారం నుంచి నిన్ను విడిపించింది, ఆ రక్తము నిన్ను లోకం నుంచి వేరుపరిచింది, ఆ రక్తము నిన్ను దేవుని కుమారునిగా చేసింది. కాబట్టి నీ కండక్ట్, నీ ప్రవర్తన అనేటువంటి దానికి చాలా చాలా ప్రాముఖ్యత ఉందండి బైబిల్లో. ఆ ప్రవర్తన ప్లస్ నీ యొక్క ప్రార్థన, అవి రెండు కూడా కలిసి ఉండాలి. సో ఎందుకు రావడం లేదు, ఎందుకు రావడం లేదు అని చెప్పి ఏమండి ఈ బలహీనతలన్నీ, ఏమండి ఈ లోపాలన్నీ, ఈ కపటము, ఈ దూషణ, ఈ దూషణ పలుకులు, ఈ వేషధారణ, ఏమండి ఈ జగడాలు, ఈ కలహాలు, అక్కడ మాటలు ఇక్కడ చెప్పుకోవడం, ఇక్కడ మాటలు అక్కడ చెప్పుకోవడం, ఇటువంటి చెత్త చెత్త పనులన్నీ చేసుకుంటూ, ఇటువంటి చెత్త చెత్త జీవితాన్ని జీవిస్తూ మళ్ళీ ప్రార్థన, మళ్ళీ గుడి, మళ్ళీ ఆ ప్రార్థనకు పోవడం, మళ్ళీ ఈ ప్రార్థనకు పోవడం, ఏమి పైనుంచి ఏమి తీసుకురాదండి, వేస్ట్. నీకంటే ఎక్కువగా దేవుడు నీతో సహవాసం చేయాలని చెప్పి కోరుకుంటున్నాడు. అది ఆయన యొక్క ఒక ప్రగాఢమైనటువంటి వాంఛ. కానీ మొదట కడగాలి కదా లోపల. ఆ కడిగేదానికి నువ్వు చేస్తావే ప్రార్థన, అటువంటి ప్రార్థనకి చాలా గొప్పగా దేవుడు జవాబు ఇస్తాడు. నేను పరిశుద్ధంగా జీవించుటకు, నా ప్రవర్తనలు అంగీకారంగా జీవించుటకు. అందుకని అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే అండి, కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం ఒక దగ్గర ఏమంటాడంటే, that you may please him in every way, that you may live a life worthy of the Lord, that you may please him in every way. ఆయనకి ప్రీతికరంగా నడుచుకున్నట్లు నువ్వు నడుస్తున్నావు. అట్లా ప్రీతికరంగా నీ నోటి మాటలు దేవుడికి ప్రీతికరంగా ఉంటాయా? నీ చూపులు దేవుడికి ప్రీతికరంగా ఉంటాయా? నువ్వు ఏమి వింటున్నావో అది దేవుడికి ప్రీతికరంగా ఉన్నాయా? నువ్వు చూసేటటువంటివి దేవుడికి ప్రీతికరంగా ఉన్నాయా? నువ్వు మాట్లాడేటటువంటి మాటలు, నీ యొక్క సంభాషణ దేవుడికి ప్రీతికరంగా ఉందా? ఆలోచించు. ఎట్లా వస్తుందండి ప్రార్థనకి జవాబు? అందుకని ప్రార్థనని మార్చమని చెప్పి చెప్తూ ఉన్నా. ఇవి ఉన్నాయి కాబట్టే ఏమున్నాయి? కపటం ఉంది, దూషణ పలుకులు ఉన్నాయి, వేషధారణ ఉంది, మత్సరం ఉంది, అసూయ ఉంది. సామాన్యమైనటువంటి మత్సరం కాదు. ఒక్కొక్కరి దగ్గర ఉండేటటువంటి అసూయ సామాన్యంగా ఉంటుంది. టన్నుల కొద్దీ అసూయ ఉంటుంది ఒక్కొక్కరి దగ్గర, ఒక్కొక్క స్త్రీ దగ్గర, ఒక్కొక్క పురుషుడి దగ్గర. అవి కనిపిస్తూ ఉంటాయి. దేవుడి దగ్గరికి వెళ్ళి ఎట్లా ప్రార్థన చేస్తావంటే, అయ్యా దీని నుంచి నన్ను విడిపించు, deliver me from this particular bondage, deliver me from this particular sin. దేవుడు రెస్పాండ్ అవుతాడు. పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఇంకా ఎక్కువ అవుతుంది నీలో, వాక్యాన్ని ఇంకా ఎక్కువగా చూపిస్తాడు. నీకు ఆ రిస్ట్రైనింగ్ పవర్ అనేటటువంటిది పరిశుద్ధాత్మ ఇస్తాడు. ఆలోచనల్లో ఇస్తాడు, తలంపుల్లో ఇస్తాడు, నోటి మాటల్లో ఇస్తాడు. అన్ని దగ్గరలా దేవుడు నీకు ఆ రిస్ట్రైనింగ్ పవర్ అనేటువంటిది, Holy Spirit రిస్ట్రైనింగ్ పవర్ అంటే నీ ప్రవర్తన దేవునికి అంగీకారంగా ఉండేటట్లు ఆయన నీకు ఆ శక్తిని ప్రసాదిస్తాడు. సొలొమోను ఏమన్నాడంటే, ప్రభువా, నీ యొక్క జనులు, నువ్వు విమోచించి తీసుకునేటువంటి ఈ జనులు చాలా గొప్ప జనులయ్యా, వీరిని నేను పరిపాలించాలా, జ్ఞానం లేదు, లేదు కాబట్టి అడుగుతున్నా. ఏమడుగుతున్నాను? జ్ఞానం కావాలి. How to do justice, justice అనేటటువంటి దాన్ని ఏ విధంగా చేయాలి నాకు తెలీదు, నా దగ్గర లేదు కాబట్టి నిన్ను అడుగుతున్నా. అది దాని యొక్క సారాంశం. ఉంటే ఎందుకు అడుగుండేవాడండి? నీ దగ్గర ఈ అంశాలు ఉన్నాయి కాబట్టి వాటిని తీసివేయమని చెప్పి అడుగుతున్నావు. వేషధారణ ఉంది కాబట్టి అడుగుతున్నావు దేవుడి దగ్గర, నా దగ్గర వేషధారణ ఉంది తీసేయి, నా దగ్గర మత్సరం ఉంది దాన్ని తీసివేయి, నా దగ్గర అసూయ ఉంది దాన్ని తీసివేయి, నా దగ్గర దూషణ పలుకులు ఉన్నాయి వాటిని తీసివేయి, నాలో జారత్వం ఉంది వాటిని తీసివేయి, నాలో ఈ బలహీనత ఉంది దాన్ని తీసివేయి. ఈ ప్రార్థనలు ఉన్నాయి చూసారా, దేవునికి ఇష్టమైనటువంటి. ఎందుకంటే నీ కండక్ట్ గురించి, నీ ప్రవర్తన గురించి దేవుడు చాలా శ్రద్ధ వహిస్తాడు రక్షణలోకి వచ్చిన తర్వాత. అంతకుముందు నీ ఇష్టాయిష్టాలుగా జీవించేటటువంటి వాడు, కానీ రక్షణలోకి వచ్చిన తర్వాత లోకరీతిగా బ్రతికేదానికి ఉండేటటువంటి ఆ స్వేచ్ఛ నీకు పోతుంది. అంటే నీ స్వేచ్ఛ కుంచుకుపోతుంది కాదు, నీతిలో దేవుని ప్రకారం నడుచుకునే దానికి నీ స్వేచ్ఛ పెద్దదవుతుంది. పాపము నుంచి విడిపించబడి పాపం లేకుండా జీవించేదానికి స్వేచ్ఛ పెద్దదవుతుంది, పరైతుంది. సో వీటిని ప్రార్థన చేసినప్పుడు సో నువ్వు పిన్ పాయింటెడ్గా ఏమీ లేనట్టు నటించకు. ఏమీ లేనట్టు, నీ హృదయంలో ఏ పాపం లేనట్టు, నీ హృదయంలో వేషధారణ లేనట్టు, నీ నోట్లో కపటం లేనట్టు, నీ కళ్ళల్లో జారత్వం లేనట్టు, నీ చెవుల్లో ఏమి చెడ్డవి లేనట్టు, నీ హృదయంలో ఏమీ లేనట్టు దేవుడి దగ్గర యాక్ట్ చేయకు. అది పెద్ద వేషధారణ. దేవుడి దగ్గరికి వెళ్ళి మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసిన పరిసయ్యుడు సుంకర ప్రార్థన చేసినప్పుడు సుంకర ఏం చేశాడంటే ఆనెస్ట్గా ఒప్పుకున్నాడు. అయ్యో అయ్యో అయ్యో, నా వల్ల కాదు, నీ సన్నిధిలో నేను రాలేను, నేను చేయలేను, నా దగ్గర ఏ మంచితనం లేదని చెప్పి లేనటువంటి దాన్ని ఒప్పుకున్నాడు. పరిసయ్యుడు ఒప్పుకోలే, నాదంతా బాగానే ఉంది, నేనేంది 10th tithe ఇచ్చేస్తున్నాను ప్రతి నెల, పరిసయ్యుడు ప్రార్థన, నేను ఉపవాసం ఉంటున్నాను, నీ ఆజ్ఞలు పాటిస్తున్నాను, ఏమి నాకు కొరత ఏమి లేదు, దేవుడి దగ్గర ఏమి కొరత లేనటువంటి వ్యక్తిగా పోయి ప్రజెంట్ చేసుకున్నాడు. అటువంటి యాటిట్యూడ్ ఉంటే ప్రార్థనలో ఏంటి, నాకేమి అవసరం లేదు, అంతా బాగానే ఉంది, కేవలం నాకు ఇది మాత్రమే కావాలి, ఇది మాత్రమే, ఇదే నా జీవితంలో నాకు ఇదే కొరతగా ఉంది, ఇదే కావాలనేటువంటి ప్రార్థన ఏమి సాధిస్తుందో కొంచెం అనుమానమే. నాకు అదే కావాలా, నాకు అదే కావాలా. There are so many things that you can ask for. దేవుణ్ణి అడిగేదానికి చాలా విషయాలు ఉన్నాయి. జగడములు, వివాదములు, కలహములు, మత్సరములు, అసూయలు, అల్లరితో కూడినటువంటి ఆట మాటలు, పాటపాటలు, బూతులు, ఇవన్నీ కూడా దేవునికి వ్యతిరేకమైనటువంటివి. సో దేవునికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి ప్రార్థన ఏమిటి అంటే, దేవుడి దగ్గరికి వెళ్ళి, ప్రభువా, నీకు నేను ప్రీతికరంగా నడుచుకునేదానికి, అంటే పరిశుద్ధంగా నడుచుకునేదానికి, వీటన్నిటినీ నా హృదయంలోంచి తీసి చెత్త కుప్పలో పడేసేదానికి నువ్వు నాకు శక్తి దేవా అంటే, దేవుడు ఆ పరిశుద్ధాత్మ శక్తిని నీలో కుమ్మరిస్తాడు. రెడీగా ఉన్నాడు, రెడీగా ఉన్నాడు. అప్పుడు అవి పక్కకు తొలగిపోయినప్పుడు అండి, ఇవి నీ జీవితంలోంచి తొలగిపోయినప్పుడు దేవుని యొక్క సన్నిధిని నీ ప్రార్థనలో నువ్వు అనుభవిస్తావు. నీ జీవితంలో దేవుడి యొక్క సన్నిధిని నువ్వు అనుభవిస్తావు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఇంకా ఏ అంశాల గురించి చేస్తున్నావు? ఇంకా వేరే వేరే అంశాలు కూడా ఉంటాయి కదండి ప్రార్థనలో. ఆ అవసరం ఉంటుంది, ఈ అవసరం ఉంటుంది, ఈ కొరత ఉంటుంది, ఆ భయం ఉంటుంది, అనేకం ఉంటాయి. అవన్నీ కూడా దేవుడి దగ్గరికి ఇది పక్కకు తొలగినప్పుడు, ఈ అంశాలన్నీ పక్కకు తొలగిపోయినప్పుడు, ఈ పరిశుద్ధతలో నువ్వు దగ్గరకు వచ్చినప్పుడు, దేవుడికి దగ్గరగా సమీపంగా వచ్చినప్పుడు, ఇటువంటి ప్రార్థన నువ్వు చేసినప్పుడు మిగిలినటువంటి అంశాలకి దేవుని యొక్క సమాధానము త్వరగా నీ దగ్గరికి దిగి వస్తుంది. లేఖనాలు ప్రార్థన చేసేదానికి అవసరం. లేఖనాలు మన ప్రవర్తన దేవునికి అంగీకారంగా ఉండేటట్లు చూసుకునేదానికి అవసరం. ప్రవర్తనకి ప్రార్థనకి చాలా సమీప సంబంధం ఉంది. నీ ప్రార్థన ఒక రీతిలో, నీ ప్రవర్తన ఒక రీతిలో ఉంటే కుదరదు. ఆయన జ్ఞానం కోసం అడిగి దేవుణ్ణి బాగా మెప్పించాడు. ఈయన దానియేలు తన ప్రజల క్షేమం కోసం అడిగి, మళ్ళీ తన వ్యక్తిగత ప్రవర్తనలో దేవుని చిత్తం ప్రకారం నడిచేదానికి సహాయం ఆయన దాని ప్రకారం నడిచి దేవుని చాలా మెప్పించాడు. కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు నువ్వు చాలా వాటి గురించి చేస్తుండొచ్చు, వాటిని తీసివేయమని, అవి విలువ లేనటువంటివని, దేవునికి ఆమోదయోగ్యము కానటువంటివని నేను చెప్పడం లే. ఒకే అంశం పట్టుకుని అదే కావాలి అదే కావాలని చెప్పే బదులు మొట్టమొదటిగా దేవుని యొక్క పరిశుద్ధతని కోరుకుంటూ నేను పరిశుద్ధంగా జీవించేదాన్ని, నా జీవితంలో ఆటంకంగా ఉండేటటువంటి ఈ విషయాలన్నింటినీ తొలగించు దేవా, ఆ శక్తి, ఆ పరిశుద్ధాత్మ శక్తి నాకి, ఆ పరిశుద్ధాత్మ బలము నాకి, నా అంతరంగంలో బలమును సమకూర్చు అని చెప్పి ప్రార్థన చేసేటప్పుడు దేవుడు అద్భుతంగా నీకు ఆ శక్తిని, పరిశుద్ధాత్మ యొక్క శక్తిని నీ జీవితంలో ప్రస్ఫుటంగా నీ అంతరంగంలో బయటపడేటట్లు, కనబడేటట్లు చేస్తాడు ఆయన.